టుడే నేను మీకు ఒక నాకు వచ్చిన ఒక ఫోన్ కాల్ గురించి మిమ్మల్ని షేర్ చేసుకోవాలి మీతో ఇప్పుడు హిట్ హిట్ సినిమా తీసినప్పుడు చాలామంది ఫోన్ చేస్తారు అప్రిషియేట్ చేస్తారు ఫ్లాప్ సినిమా తీసినప్పుడు నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది పోయిన సినిమా ఫ్లాప్ అయింది ఆ ఫ్లాప్ అయిన వన్ వీక్కి ఒక ఆయన ఫోన్ చేశారు నాకు ఆయన విజయేంద్ర ప్రసాద్ గారు విజయేంద్ర ప్రసాద్ గారు ఫోన్ చేసి ఆయన ఎప్పుడు నాకు చేయరు సడన్గా ఈయన ఫోన్ వస్తుంది అంటే నేను ఎత్తా ఎత్తితే ఆయన సార్ నాకు చిన్న హెల్ప్ చేస్తారా అని అడిగాను ఆడ కొడుకే రాజమౌళి పెద్ద డైరెక్టర్ నేను ఈయనకి ఏం హెల్ప్ చేయాలిరా బాబు అనుకున్నా చెప్పండి సార్ అన్న మీరు నెక్స్ట్ సినిమా ఎప్పుడు చేస్తున్నారు అన్నాడు సార్ ఇంకా అనుకోలేదు సార్ నువ్వు ఎప్పుడు చేసినా చేసే ముందు నాకు ఆ కథ చెప్తారా అని ఆయన ఆయన అన్నారంటే నాకు ఎందుకన్నారా నాకు అర్థమైంది నేను వింటున్నా ఆయన మాట చెప్పారు మిలాంటి డైరెక్టర్లు ఫెయిల్ అవడం నేను చూడలేను ఆ చిన్న చిన్న తప్పులు ఏది చేస్తుంటారు తీసే ముందు నాకు ఒకసారి చెప్పండి సార్ అని ఆ ఒక్క ఫోన్ కాల్ నాకు చాలా ఎమోషనల్ అయిపోయాను నేను అంటే నాకు ఆయన మీద నా మీద ఆయనకున్న ప్రేమ అభిమానంతో ఆయన ఫోన్ చేసిన ఫోన్ ఇది ఆ తర్వాత ఈ కథ ఆయనకి చెప్పలే మనకు తెలిసిన పని కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని తీద్దామని తీసి ఆయన కలుద్దామని చెప్పలేదు ఐ లవ్ యూ సార్ సో ఒళ్ళు దగ్గర పెట్టుకుని తీసిన సినిమా ఇది Even we, our team, need this blockbuster. And thank you so much.